తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం కుంభరాశి వారికి సంబంధించి ద్వితీయంలో ఉన్నటువంటి శని ఏమీ మారట్లేదు మళ్ళీ రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు కూడా అలాగే ఉంటుంది మార్చి సమయంలో వచ్చేటువంటి పంచగ్రహ కూటమి కుంభరాశి మకర రాశికి సంబంధించి జరగబోతుంది కాబట్టి మార్చి నెలంతా జాగ్రత్తగా ఉండాలి దూర ప్రాంతాలు ప్రయాణం చేయొద్దు వేగంగా కార్లు నడపొద్దు పంచభూతాలకి దూరంగా ఉండండి పంచభూతాలతో ప్రయోగాలు ఆటలాడుతూ ఉంటారు కొంతమంది అగ్నితో ఆటలాడము లేకుంటే ఏదైనా సరే ఆ గ్యాస్ బెలూన్స్ అన్ని కూడా పెట్టడము ఆ లైటర్స్ తో ఆడడము ఇలాంటివి చాలా మంది చేస్తూ ఉంటారు ఏవైనా భూమి తవ్వడము ఇట్లాంటివి చేయడము లేకుంటే భూ సంబంధితమైనటువంటి పనులు చేస్తుంటే శంకుస్థాపన లాంటి పూజలు చేయకుండా చేయడం ఏం చేసినా పంచభూతాలతో ప్రయోగాత్మకమైన పనులు ఏం చేసినా ఎఫెక్ట్ మాత్రం చాలా గట్టిగా వస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి గురుగ్రహ సంబంధితమైనటువంటి విషయాల్లో అంటే మనకు గురు అనేటువంటి వాడు ఏంటంటే ఒకటవ నాలుగవ అలాగే ఏడు పదవ స్థానాల్లో సంచారం చేసినప్పుడు యోగిస్తుంది అందులో భాగంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ ద్వితీయార్థంలో అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై ప్రాంతానికి వచ్చేసరికి గురువు కర్కాటకం నుండి సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు ఎప్పుడైతే సింహంలోకి ప్రవేశిస్తాడో అప్పుడు వీరికి గురు సంబంధితమైనటువంటి యోగము వివాహము వైవాహిక జీవితము సంతానము ఉద్యోగము ఆరోగ్యము అన్ని కూడా లాభిస్తాయి ఇవే కాకుండా వీరికి విశేషంగా ఒకవేళ ఈ యొక్క కుంభరాశి వారికి నాలుగవ స్థానంలోకి కుజుడు సంచారం చేసిన అంటే వృషభ రాశిలోకి కుజుడు సంచారం చేసిన లేదు ఒకవేళ లగ్నంలోకి బుధుడు వచ్చిన లగ్నం నుంచి నాలుగవ స్థానంలోకి కూడా బుధుడు సంచారం చేసిన ఖచ్చితంగా అవన్నీ కూడా పంచమహాపురుష యోగంలో భాగంగా యోగిస్తాయి ఈ యోగ యోగుల యోగం గురించి ఎందుకండి ఇంత విస్తృతంగా విపులంగా మాట్లాడుతున్నారు అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు ఎందుకు అంటే యోగం అనేటువంటిది వస్తే మీరు కష్టపడతారు కష్టపడి మంచి సత్ఫలితాన్ని పొందుతారు ఖచ్చితంగా సత్ఫలితాన్ని పొంది సుఖంగా ఉంటారు యోగం అనేటువంటిది వాళ్ళని కష్టపెడుతుంది కాని ఖచ్చితంగా సుఖపెడుతుంది ఓవరాల్ గా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించి శుక్రగ్రహంలో జరిగేటువంటి మార్పుల్ని బట్టి వైవాహిక జీవితము వివాహం కాని వారికి వివాహము సంతానం కాని వారికి సంతానం కూడా విశేషంగా ద్వితీయార్థంలోనే ఎక్కువగా కనిపిస్తుంది ఓవరాల్ గా చూసుకుంటే కుంభరాశి వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది టెన్షన్ తీసుకోకండి కాస్త ఓపిక పట్టండి ద్వితీయార్థం వరకు కూడా మంచి మంచి శుభదాయకమైనటువంటి వాతావరణాన్ని చూస్తారు ఇక ఎవరైనా సరే పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న కు వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై రూపాయలు చార్జ్ చేస్తాను అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఇచ్చి జాతకం గురించి ఇప్పుడు ఎలా అయితే చెప్తున్నానో అలా డీటెయిల్డ్గా మాట్లాడడం జరుగుతుంది కాల్ రికార్డింగ్ కూడా చేసుకోవచ్చు ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంతరం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ సంవత్సరం జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం ఏమిటంటే పంచభూతాలను మనం ఎంత కాపాడితే అవి మనల్ని అంత కాపాడతాయి మనం ఇవాళ రేపు ఏం చేస్తున్నాం అంటే భూమిని కలుషితం చేస్తున్నాం రివర్స్ బోరింగ్ తోని కలుషితమైనటువంటి కెమికల్ వాటర్ అంతా కూడా ఎక్కడో దూరంగా ఊరికి అవతల పడేసేది ఊరంతా పెరిగిపోతుందని భూమిలో మళ్ళీ వేస్తున్నాం దానివల్ల కింద అండర్ గ్రౌండ్ లో ఉన్నటువంటి నీరంతా కలుషితమైపోతుంది ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి రెండవది వచ్చేటువంటి నీటిని మనం ఇంకుడు గుంతలతో సేవ్ చేసుకోవాలి మనం చేసుకోవట్ల ఇవాళ రేపు ఏమైపోయిందనంటే మనం హోటల్స్ కి వెళ్ళిపోయినాము ఏదన్నా ఒకటి తింటున్నారు బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటా ఇంత ఏదో సాస్ వేసుకొని వాళ్ళు తిన్నారు అని అంటే మళ్ళీ ప్లేట్ తీసేయాలి ఇంకో ప్లేట్ తేవాలి నువ్వు తిన్న ప్లేటేగా తుడుచుకోకపోతే దాంట్లో మళ్ళీ నువ్వు తినేదానికి నీకు నచ్చదు దానికోసం ఏం చేయాలి వాడిని నీళ్ళు వేస్ట్ చేయాలి అదే నీళ్ళు నువ్వు సృష్టించు ఆవిరిత్రు మనం ఒక వాటర్ బాటిల్ కావాలంటే ఆరు రోజులు పడుతుంది ఒక బాటిల్ వాటర్కి మరి ఎంత నీరు మనం వేస్ట్ చేస్తున్నాం ముందు తరాల వారికి ఏంటి పరిస్థితి కాబట్టి ఆలోచించాలి అగ్నితో కూడా చాలా మంది విపరీతమైనటువంటి చేష్టలు బండి మీద పోతూ పోతూ స్టాండ్ నిప్పు నిప్పురపలు వస్తాయంట దానికోసం వాళ్ళు విపరీతమైనటువంటి డ్రైవింగ్ ఈ పెట్రోల్ కోసి బర్త్డే రోజుల్లో స్నోలు కొట్టుడు ఆ ఫైర్ దాని మీద ఎటు పోతున్నాం మనం మనం ప్రమాదానికి ఎదురెలాల్సిన అవసరం ఏటికి ఎదురీదినట్టు అలాగే వాయు కలుషితం కూడా చేస్తున్నాం బండి బాగా లేదు బండి బోరుకు వచ్చింది బండిలో ఇంజన్ ఆయిల్ లేదనుకోండి అట్లాగే దొరుకుతాం పొగరాని వెనకాలలోడిగా బాధ నాకేంది అని అది వాతావరణం ఎంత కలుషితం అవుతుంది సో మనం ప్రకృతిని ఏం చేస్తున్నాం విపరీతం చేస్తున్నాం నీటిని కలుషితం చేస్తున్నాం వాయువుని ఆకాశాన్ని కలుషితం చేస్తున్నాం వాయు ద్వారా దీనివల్ల ఏమవుతుంది ఏమవుతుందంటే అంటే సింపుల్ భగవంతుడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు మనం చేసేటువంటి కలుషితమైనటువంటి కార్యక్రమాల వల్లే సంవత్సరం మొత్తం చూడండి ఎన్ని ప్రమాదాలు జరిగినాయి గాల్డో వెళ్ళేటువంటి ఏరోప్లేన్స్ ప్రమాదం జరిగింది పోయిన సంవత్సరం జల సంబంధితమైన ప్రమాదాలు జరిగినాయి విపరీతమైన వర్షాలు వచ్చి మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని ఎందుకు కాపాడదండి రోడ్డు ప్రమాదాలు జరిగినాయి అగ్ని ప్రమాదాలు జరిగినాయి నీటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బ్యాచ్ బ్యాచ్ కొట్టుకుపోయింది సో దయచేసి ప్రకృతిని కాపాడదాం మనం చేసేటువంటి పెద్ద రెమెడీ ఏంటంటే మనం నిత్యం మన చుట్టూ అబ్జర్వ్ చేస్తూ మనం ప్రకృతిలో ఏం వేస్ట్ అవుతున్నాయి ఏం వేస్ట్ అవ్వట్లేదు వాటిని మనం కాపాడే దిశగా వెళ్తే భగవంతుడు మనల్ని కాపాడుతాడు మనం చేసే ప్రతి పని భగవంతుడు రికార్డ్ చేస్తూ ఉంటాడు మనకేదన్నా ఇవ్వాలి అంటే మన రికార్డ్ ఓపెన్ చేస్తాడు ఆహా వీలైనంత వరకు వీడు ధర్మాన్ని పాటించాడ్రా అని మనకు చేసేటువంటి కార్యక్రమాల్లో పది ఇవ్వాల్సి ఉంటే వంద ఇస్తాడు అది మంచి అయినా చెడైనా కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ఏ ఏ దేవుళ్ళని పూజించాలి అంటే మేధా దక్షిణామూర్తిని విద్యార్థులందరూ కూడా సేవించండి పూజించండి విశేషమైనటువంటి విద్యాబుద్ధులు వస్తాయి అలాగే దక్షిణామూర్తికి నిత్యము స్తోత్రం ఉదయం సాయంత్రం విన్నంత మాత్రం చేత ఉద్యోగం లాని వారికి ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలే రావాలని పట్టు కూర్చోకండి చాలా మంది జాతకాలకు వచ్చినప్పుడు కూర్చుంటే నాకు చాలా బాధేస్తుంది ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయస్సు వచ్చిందండి గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి తప్పులేదు కానీ నీ కుటుంబానికి నువ్వు వివాహం చేసుకోవాలి అని అంటే అర్హత కోల్పోతున్నారు కదా పాపం ఇదే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు నాకు ఫలానా అమ్మాయే కావాలి ఫలానా ఎత్తు ఫలానా ఒడ్డు ఫలానా పొడువు కావాలి అని చెప్పి లేదా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకోకుండా అలాగే ఉండిపోయి ఆ కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చి ఒక తల్లి ఏం చెప్పింది నా ఇంట దీపం పెట్టాలయ్యా అని చచ్చిన తర్వాతకి నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు నా కొడుకు పెళ్లి స్వామి నీకు ఎంత డబ్బుగా అనిపిస్తా అంటే మనస్సు వికలితం అయిపోయింది నా అంటే ఎంత దారుణమైన పరిస్థితి పిల్లలు తల్లిదండ్రులను తీసుకెళ్తున్నారంటే వాడు ఏమీ చేయగల ఏ చెడ్డల ఉండే ఉంటే పరిస్థితి లేదు వివాహం చేసుకోవాలి కదా సమయానికి అవి చేసుకోవట్లా అలాంటి వాళ్ళ కోసం ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు వర కన్యా పాశుపత హోమాలు చేస్తున్నా కేవలం నేను హోమాలు మాత్రమే చేసి వాళ్ళని పంపించట్లా మళ్ళీ తిరుగు వారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము ఏడు రోజుల పాటు నేను ఒకటే పూట భోజనం చేస్తూ వాళ్ళ కోసం దీక్ష పూని ఆ యొక్క సుందరాకాండ పారాయణం కూడా చేస్తున్నా నాకేం అవసరం అనంటే అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనేటువంటిది నా ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే దయచేసి వివాహం చేసుకోకుండా తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టకండి బాధ పెట్టకండి ఉన్న వారిలో వచ్చిన సంబంధాల్లో మంచి సంబంధాన్ని వెతుకుతూ ముందుకు వెళ్తే చాలా మంచిది ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ తీసుకొని రెండు మూడు ఉద్యోగాలు చేస్తూ పొద్దున సాయంత్రం చేస్తున్న వాళ్ళు ఉన్నారు అంతగా విరగబడి కష్టపడిపోయి ఆరోగ్యం వీధికి తెచ్చుకొని చిన్న వయసులో మీకు షుగర్లు బీపీలు తెచ్చుకోకండి చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి మీ తల్లిదండ్రులు కూడా చాలా బాగా చూసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గొడవలు వచ్చినా తల్లిదండ్రులను తీసుకెళ్లిపోయి ఓల్డేజ్ హోముల్లో పెట్టకండి మీకు అంత సమస్య అయితే మీ ఇంటి పైనో మీ ఇంటి పక్కనో ఇంకొక పోర్షన్ తీసుకొని నిత్యం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఎంతో కొంత వారికి కాస్త మనసుకు ప్రశాంతతనివ్వండి ఇక విశేషంగా జాతక సంబంధిత విషయాల్లో చాలా మంది కేవలం మా యొక్క పేరు చెబుతామండి పేరు ద్వారా చెప్పండి అంటారు పేరు ద్వారా చెప్పలేను కానీ మీకు సంబంధించిన ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం గురించి ఇబ్బంది ఉంటే కనుక చెప్తాను దానికి కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తాను అది కూడా వీలైనంత వరకు కూడా నేను ఒక డేట్ అనౌన్స్మెంట్ ఇస్తా ఈ సంవత్సరంలో ఈ తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతి నెల ఈ నెల నేను ఫలానా తారీఖు నాడు ఫ్రీగా ఉంటా ఆ సమయంలో కాల్ చేయండి వీలైతే నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ కండక్ట్ చేస్తా ఆ లైవ్ లో మాట్లాడితే మీకు రెమెడీస్ కూడా ఎలా తీసుకోవాలనేటువంటి చెప్తా ముందుగా ఏమవుతుందని అంటే మాకు సంబంధించిన వ్యక్తి మీతో మాట్లాడి నా నాతో మాట్లాడడానికి గాను టైం స్లాట్ అంటే మీరు లైన్లోనే ఉంటే నాకు కాల్ కనెక్ట్ చేస్తారు ఈ విధంగా చేసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడి గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బుని అలాగే ఎంతో ఐశ్వర్యాన్ని కోల్పోకుండా ఉండండి చండీపరా దేవతకు సంబంధించిన హోమములు కానీ ఇష్టకామ్య సిద్ధ్యార్థం మహాగణపతికి సంబంధించిన సంకటహర చవితనాడు జరిగేటువంటి హోమములు కానీ ఏవైనా సరే వర కన్యా కన్యాపాశుకత హోమముల్లో పాల్గొని విశేషంగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ కృపకుపాతలు కానివ్వండి సర్వే సుఖినో సుఖినోభవంతో స్వస్తి